ప్రకృతి భైరవ సాధన ఉంటుంది. అద్భుతమైన యోగము కలగచేస్తుంది ఈ సాధన చేసినటువంటి సాధకులకి. ప్రకృతిలో ఏ మొక్కనైనా ఏ ఆకునైనా వాళ్ళు తీసుకొని ఈ ప్రకృతి భైరవ మంత్రము ఒక్కసారి వాళ్ళకు అనుసంధానం అయిపోయింది, వశమైపోయింది ఆ మంత్రము అంటే గనక, వారు ప్రకృతిలో ఏ ఆకు తీసుకొని మంత్రించి ఎక్కడ మనకి శరీరం పైన తీవ్రమైనటువంటి నొప్పికి గురి అయ్యి బాధపడుతున్నామో, కనపడనటువంటి నొప్పి, ఈ సైకిల్ తొక్కుతూ ఆటలాడుతూ తగిలేటటువంటి దెబ్బలు కాకుండా వేరే విధముగా నెగటివ్ శక్తి ఆవహించి ఒక దగ్గర పట్టేసి అక్కడ విపరీతమైన నొప్పిని కలగ చేస్తూ బయట వాళ్ళకు ఆ నొప్పి అనేది అర్థం అవ్వదు. కానీ తనలో తాను బాధపడుతున్నటువంటి విధానానికి ఈ ప్రకృతి భైరవ సాధకుడు ఎటువంటి ఆకుని తెంపైనా సరే మంత్రించి అక్కడ నలిపి రసం వేశాడు అంటే చాలు, పోతుంది.